హాయ్ అందరికీ, welcome back to my channel share vlogs. ఇక ఇది part5 అండి. ఇక వస్తారా అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళేసి ఇక తను చెకప్ అయితే చేసుకొని మరోసారి డాక్టర్ని అయితే అడుగుతుంది, జగతి మేడంకి కమల పిల్లలు పుట్టారా? ఆ రోజు మా మామయ్య గారిని మీరు బాగున్నారా మీ పిల్లలు ఇద్దరు అనేసి అడిగారు అనేసి మళ్ళీ కుతూహలంగా అడిగేసరికి డాక్టర్ గారు అవునమ్మా నేనే ఆ రోజు జగతికి డెలివరీ చేశాను, ట్విన్స్ పుట్టారు కదా, ఇద్దరు మగపిల్లలు, చూడడానికి రామలక్ష్మణులాగా ఉన్నారు అని చెప్పేసి అనడంతో తనకి డౌట్ లాగా బాగా అయితే రిషి సార్కి తమ్ముడు ఉన్నాడు అనుకుంటా, మరి ఎక్కడికి వెళ్ళాడు, ఏమయ్యాడు, అసలు ఇద్దరు అయితే మరి ఒక్కరే ఎందుకున్నారు, మామయ్య గారికి కూడా తెలిసి ఉండిద్దా, తెలియకపోతే ఎలా అసలు ఏం జరిగి ఉండిద్ది, ఒకవేళ అడిగితే ఏమనుకుంటారో అనేసి ఇక ఇంటికైతే రాగానే అనుపమ ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు అనేసి అడుగుతూ ఉంటే హాస్పిటల్కి అనేసి ఇక రిషి ఎక్కడ ఉన్నాడో నీకు తెలుసు అనేసి అంటే నాకేం తెలుసు మేడం ఎందుకు అలా అంటున్నారంటే మరి నీకు ఈ ప్రెగ్నెన్సీ ఎలా వచ్చిందనేసి ఒక్కసారిగా అడుగుతూ ఉంటే షాక్ అయిపోతూ ఉంటుంది. సరే మీరు అడిగిన క్వశ్చన్కి నేను సమాధానం చెప్తాను, మరి నాకు కూడా ఒక డౌట్ ఉంది, అది కూడా మీరు చెప్పాలి అని చెప్పేసి ఒకసారిగా మా అత్తయ్య గారికి జగతి మేడంకి ట్విన్స్ పుట్టారని చెప్పారు డాక్టర్ గారు. ఒకరు రిషి సార్ అయితే రెండోది ఎవరు, ఆ రెండో వ్యక్తి ఎక్కడున్నారు, అసలు మీరు ఆ రోజు డెలివరీ తర్వాత మళ్ళీ కనిపించకుండా వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళారు, అసలు తర్వాత ఏం జరిగింది, ఈ మను ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాడు, ఈ మనుకి ఫాదర్ ఎవరు, ఒకవేళ మనునే రిషి సార్ వాళ్ళ తమ్ముడా, మీరు మనుని తీసుకువెళ్ళిపోయారా, అసలు మనుని ఎందుకు తీసుకువెళ్ళిపోయారు అని ఇన్ని డౌట్స్ మీద డౌట్స్, డౌట్స్ మీద డౌట్స్ అని అడుగుతుంటే ఇక అనుపమ ఏం చెప్పాలో తెలియక అక్కడి నుంచి కోపంగా వస్తారా, నువ్వు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా నా దగ్గర ఒక్కదానికి కూడా ఆన్సర్ లేదు, అన్ని క్వశ్చన్స్ కంటే మరి మీరు అడిగే క్వశ్చన్స్ కూడా నేను ఆన్సర్ ఇవ్వలేను మేడం, సైలెంట్గా అయితే ఉండండి, ఎలా క్వశ్చన్స్కి ఆన్సర్ రాదు, నేను ఎక్కడి నుంచి వాడికి ఆన్సర్స్ రాపించుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి ఇక తను వెళ్ళి ఆలోచిస్తా మహేంద్రని అయితే అడుగుతూ ఉంటుంది, మామయ్య గారు జగతి మేడంకి ట్విన్స్ ఏమన్నా పుట్టారా అప్పట్లో అని అంటే, లేదమ్మా ఒకళ్ళే పుట్టారని చెప్పారే, అది రిషినే, ఇంకెవరు లేరే, ఆ రిషి కూడా చాలా ఏళ్ళు దూరంగా ఉన్నాడు అసలు జగతికి, ఎందుకంటే ఆ రోజుల్లో వాళ్ళ అమ్మ కోసం ఏదో పని మీద బయటకు వెళ్ళింది జగతి, ఇక అప్పుడు డబ్బు కూడా పోయింది, నగలు డబ్బులు అన్నీ తీసుకుని వెళ్ళిపోయిందని మా దేవయాని వదిన ఇక జగతిని ఇంటికి కూడా రానిలేదు, కానీ నిజమేంటో నాకు తెలుసు, రిషికి ఆ విషయం తెలియదు అని చెప్పేసి ఇక మహేంద్ర అయితే చెప్తాడనమాట. ఇక అప్పుడు అవన్నీ వినేసరికి ఇక వస్తారా అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే రిషి ఫోన్ అయితే రింగ్ అవుతుంది. రింగ్ అయ్యి ఎక్కడ ఏం చేస్తున్నావు అనేసి అంటే, మిమ్మల్ని కలవాలి సార్, మీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ చెప్పాలి అని చెప్పేసి అంటే ఓకే అని చెప్పేసి ఇక నేనే వస్తాను కార్ డ్రైవ్ చేసుకుంటానంటే, కొంచెం నైట్గా ఉంది కదా, నైట్ టైం ఎందుకు, మను వస్తాడులే తీసుకురాస్తాడు, ఒకదాని రాకు, నీకేమన్నా అయితే మళ్ళీ నేను ప్రాబ్లంగా అనిపించిద్ది అనేస్తే ఇక మను ఫోన్ చేసి చెప్పగానే ఇక మను అయితే తీసుకువెళ్తాడు. అప్పుడే ఏంజల్ కూడా కాల్ చేసి ఎక్కడికి వెళ్తున్నావు అనేసి అంటే, వస్తారా మేడం నేను బయటికి వెళ్తున్నాం అని అంటే, ఏంటి మీరిద్దరు సీక్రెట్ సీక్రెట్గా వెళ్తూ వస్తూ ఉంటారు, ఎక్కడికి వెళ్తున్నారు, నా దగ్గర ఏమన్నా దాస్తున్నావా, లాస్ట్ టైం కూడా ఈ రిషి వస్తారు ఇద్దరు లవర్స్ అని పెళ్లి చేసుకున్నారని ఏవి నాతో చెప్పకుండా అసలు ఒకరికొకరికి తెలియదు అన్నట్టు బిహేవ్ చేశారు, ఇప్పుడు మీరు కూడా ఏమన్నా దాస్తున్నారా చెప్పండి అంటే ఏం లేదని చెప్తాడు. ఇక వసుధరని అయితే రిషి దగ్గరికి అయితే తీసుకెళ్తే ఇక రిషి దగ్గరికి వసు పరిగెత్తుకుంటూ వెళ్ళి చాలా హ్యాపీగా నవ్వుకుంటూ ఏడుస్తున్నట్టుగా ఉంటే ఇక వసుని అట్లా పట్టుకుని ఏమైంది వసు, హెల్త్ బాగాలేదా, ఏమైంది, డాడీ బాగానే ఉన్నారా, ఏమైంది అనేసి అంటూ ఉంటే ఇక రిషి చేయి తీసుకొని ఇక పొట్ట మీద అట్లా పెట్టేసి చెకప్ దగ్గరకు వెళ్ళొచ్చాను, కన్ఫామ్ అయిందని చెప్పంగానే ఇక రిషి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ ఒక నిమిషం సైలెంట్ అయిపోతూ ఉంటాడు. నేను ఉన్నానన్న నిజం మనకే కదా తెలుసు, బయట ప్రపంచానికి ఎవరికి తెలియదు కదా, ఎలా మేనేజ్ చేస్తావో కొన్ని రోజులు మాత్రం నువ్వు మేనేజ్ చేయాల్సిందే, ఈ విషయం ఎవరికి చెప్పొద్దు, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి ఉంటుంది, అప్పుడు నేనే త్వరగా బయటకు వచ్చేసేస్తే నేను అనుకున్న లక్ష్యాన్ని సాధించలేను, మా అమ్మని ఎవరైతే చంపారో వాళ్ళని చంపేయాలి, నా వెనక ఏ కుట్రలు జరుగుతున్నాయో వాటన్నిటిని నేను బయటికి తీసుకురావాలి అని చెప్పేసి ఇక రిషి మాట తీసుకుంటాడు. మనుకు కూడా అయితే చెప్పడనమాట, ఏమి చెప్పరు. ఇక కొంచెంసేపు మాట్లాడుకున్న తర్వాత ఇంటికైతే వెళ్ళిపోతారనమాట. Next part.